మీరు ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? కానీ చదువు పూర్తి చేయలేదా? సర్టిఫికెట్లు లేవా? అయితే హైదరాబాద్ లోని ఈ ముఠా మీకు సొల్యూషన్ చూపిస్తుందట. బీకాం కావాలా, బీటెక్ కావాలా, ఏ యూనివర్సిటీ సర్టిఫికేట్ అయినా మీకు సరసమైన ధరకు తయారు చేసి ఇస్తామంటూ కూకట్పల్లి KPHB లోని Sri Vyasa కన్సల్టెన్సీ నిర్వాహకులు బోల్తా కొట్టించారు. ఇది నిజమే. ఉద్యోగాల కోసం కన్సల్టెన్సీ పేరుతో నకిలీ సర్టిఫికేట్లు తయారు చేసి వేలాది రూపాయలు వసూలు చేస్తున్న ముఠాను శంషాబాద్ SOT పోలీసులు దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. కూకట్పల్లిలోని శ్రీవ్యాస కన్సల్టెన్సీ ఆఫీస్ లో దాడి చేసిన SOT బృందం ఇద్దరు ప్రధాన నిందితులు ఆకాశపు హరీష్, మావూరి మహేష్ లను పట్టుకుంది. వీరి వెనక విజయవాడకు చెందిన మోహన్ అనే వ్యక్తి కీలకంగా వ్యవహరిస్తున్నాడని పోలీసులు గుర్తించారు. పోలీసుల విచారణలో ఈ ముఠా ఇప్పటి వరకు 46 మందికి నకిలీ సర్టిఫికేట్లు అమ్మినట్లు తేలింది. అంతేకాదు, ఈ నకిలీ సర్టిఫికేట్ల ఆధారంగా 24 మంది విదేశాలకు కూడా వెళ్లిపోయారు. అసలు చదువు లేకుండానే వీసాలు పొంది వెళ్లిన వారిని కూడా పోలీసులు గమనిస్తున్నారు. దాడిలో 2 మొబైల్ ఫోన్లు, ఒక డెస్క్ టాప్ కంప్యూటర్ స్వాధీనమయ్యాయి. నిందితులను కూకట్పల్లి పోలీసులకు అప్పగించిన SOT బృందం సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. ఇంకా ఈ ముఠాలో మరెవరెవరున్నారో, నకిలీ సర్టిఫికేట్లతో విదేశాలకు వెళ్లిన వారిపై కూడా విచారణ కొనసాగుతోందని అధికారులు తెలిపారు. అంటే కొంత డబ్బు పెట్టి సర్టిఫికేట్ కొనుక్కోవడం లాగా కనిపించినా చివరికి ఇది మీ భవిష్యత్తు మొత్తాన్ని దెబ్బతీయొచ్చు.